Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు తూర్పు పాలెంలో పునరావాస కేంద్రాల నుండి తిరిగి ఇంటికి వెళ్లే 772 మంది మొంథా తుఫాన్ బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూశారన్నారు. ప్రాణ, పశు, ఆస్తి నష్టం ఉండొద్దనే కృత నిశ్చయంతో కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేసిందని, వచ్చిన తుఫాన్ను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో పునరావాస కేంద్రాలకు ప్రజలు వచ్చే విధంగా అధికారులకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకులు పవన్ రెడ్డి, పార్లమెంటు కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, యువత అధ్యక్షులు చంద్రారెడ్డి, కదురు రాధాకృష్ణారెడ్డి, దుర్గా శంకర్ రెడ్డి, గుండాల కృష్ణారెడ్డి, అన్ని శాఖల అధికారులు, పెద్ద కాపులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రకటించినటువంటి ఉచిత నిత్యావసర సరుకుల పెద్దలు కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి సాదరంగా సుస్వాగతం.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే
తెలుసా ఏమేమి ఉన్నాయో? 1 కేజీ నూనె, 1 కేజీ కందిపప్పు, 50 కేజీలు బియ్యము, కందిపప్పు 1 కేజీ, ఆయిల్ 1 కేజీ, ఎర్రగడ్డలు 1 కేజీ, 50 కేజీలు బియ్యం. చంద్రబాబు నాయుడు గారు మీరందరూ వానల వల్ల
దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తీసుకున్న వాళ్ళకి.
తెలుసా దాంట్లో ఏమున్నాయి తెలుసా? 50 కేజీలు బియ్యం, కేజీ చక్కెర, కేజీ కందిపప్పు, కేజీ నూనె, కేజీ గాలివాన వల్ల మీ వాళ్ళు బయటకు పోలేదు కదా, దానికోసం అని చెప్పి మీకు ఈ నెల రోజులు జరగడానికి ఇచ్చారు. సరేనా? తీసుకెళ్ళండి.
ముక్కంటి జయలక్ష్మి. కానీ వస్తానమ్మా. ముక్కంటి జయలక్ష్మి.
ఈరోజు మీకందరికీ తెలుసు, మనకి మోందా తుఫాన్ తీవ్ర రూపం దాల్చి ఆగిన దానివల్ల మనము నెల్లూరు జిల్లాలో అందరికన్నా ఎక్కువ వర్షం పడింది. కొన్ని దగ్గరలో ఇబ్బందులు పడ్డాం. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికార యంత్రాంగాన్ని అంతా అప్రమత్తం చేసి ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా ఇక్కడ మనం కాపాడగలిగాం నెల్లూరు జిల్లాలో అంత ఎక్కువ వానున్నా కూడా. అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ లో భాగంగా ఎప్పటికప్పుడు క్షేత్ర స్థాయిలో ప్రతి అధికారి, ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా కలిసి ఐకమత్యంగా పనిచేసి ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అప్పటికప్పుడే ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన కానీ, ఇల్లు పడిపోయిన దగ్గర కానీ మనం రీహాబ్లో ఉంచుకోవడం జరిగింది. అలాగే ఎక్కడైతే రీహాబ్లో పెట్టామో వాళ్ళందరికీ భోజన సదుపాయాలు, అలాగే చిన్నపిల్లలకి పాల దగ్గర నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి పనిచేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో 24 గంటలు ఈ తుఫాన్ని పర్యవేక్షిస్తూ మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు కానీ అందరూ కూడా ఒక దగ్గర కేంద్రీకమై ఈ తుఫాను వల్ల ఒక్కళ్ళు కూడా ఏ పేద ప్రజలు కానీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పి సాయి శక్తుల వాళ్ళు మనకు అందరికీ సపోర్ట్ గా నిలిచారు. అది చూసి మన గ్రామాల్లో ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టాన్ని తమ భుజాల మీద వేసుకొని నాయకులంతా సేవకుల్లాగా పనిచేశారు. ఈ తుఫాన్లో కష్టపడిన కోవూరు కాన్స్టిట్యున్సీలోని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, అలాగే మిగతా ప్రతి ఒక్క హెల్త్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రజల బాగోగులు చూసుకుంటూ వాళ్ళకు అందుబాటులో ఉన్నందుకు అధికారులకు అందరికీ, పోలీస్ యంత్రాంగం కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం చేస్తూ ఉంటే ఎక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి చూసి గ్రూపుల్లో పోస్ట్ చేసిన ప్రెస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ పోస్టులు చేస్తున్నందుకు, ఇంతకు ముందంతా పోస్టులు పెట్టేటప్పుడు ఈ పోస్ట్ వస్తుంది, ఆ పోస్ట్ వస్తుంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ రోజు ఈ తుఫాన్ వల్ల, ఈ పోస్టులు పెట్టిన దాని వల్ల ఒక దగ్గర ఇది చేస్తున్నారు, 10 మంది ప్రజలకి సాయం చేస్తున్నారు అనేది చూసి ఇంకో దగ్గర ఇన్స్పిరేషన్ గా ఇంకో 10 మంది ఇంకొక దగ్గర ప్రజలకి సాయం చేయడం జరిగింది. అందుకు హెల్ప్ చేసిన మీ అందరికీ కూడా, పత్రికా విలేకరులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ తుఫాన్ వల్ల ఎవరైతే మత్స్యకార సోదరులు వేట నిషేధ సమయంలో వాళ్ళు వేటకు పోలేకుండా ఉన్నారో వాళ్ళకి అనర్థం జరిగింది. కాబట్టి ప్రతి కుటుంబానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ 50 కేజీల బియ్యము, కేజీ నూనె, కేజీ చక్కెర, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లగడ్డలు ఇవ్వడం జరిగింది. దానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున, మత్స్యకార సోదరుల తరఫున, సోదరీమణుల తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మీకు అందరికీ ఇప్పుడు ఒకటి అర్థమై ఉంటుంది, ఐకమత్యంగా ఉండి మనం మన ప్రజల్ని ఎలా కాపాడుకోగలమో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని మనమంతా కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఒక్కటిగా ఉంటే మనం ఎదుర్కోగలమని చెప్పి, అలాగే నాయకులందరూ కలిసి మెలిసి ఇలాంటి పనులకి ముందుకు రావాలని కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మత్స్యకారులు అండి. గత 4 రోజులుగా ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో ఈ ప్రభావం వల్ల మా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పడవలు వేట పూర్తిగా ఒక వారం రోజుల పాటు నిషేధించారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ గవర్నమెంట్ వాళ్ళు మాకు అలర్ట్ చేయడంతో గత 10 రోజుల నుంచి ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఏదైతే మనకి సమాచారం అందిందో గత 10 రోజుల నుంచి మేమందరం కూడా వేటకు పోకుండా మా యొక్క పడవలు వలలన్నీ కూడా మిట్టపైన పెట్టి భయం భయంతో గడపాల్సి వచ్చింది. ఈ తుఫాను ప్రభావంతో మేమందరం కూడా అంటే సంపాదన లేకుండా ఇళ్లలోనే ఉండాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి గమనించినటువంటి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ప్రయత్నపూర్వకంగా ఈరోజు మాకు ఒక 50 కేజీల బియ్యంతో పాటు 5 రకాల సరుకులు మాకు అందివ్వడం జరిగింది. అందులో నూనె, అలాగే పప్పు, చక్కెర, ఉర్లగడ్డలు ఇవన్నీ కూడా ఒక 5 రకాల సరుకులు మాకు ఈరోజు అందించి పునఃప్రాయంగా మమ్మల్ని మాకు ఈ 4 రోజులు కావాల్సినటువంటి సౌకర్యాన్ని అందించినందుకు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క మత్స్యకారులను గుర్తించి మా వేటకు పోనటి ఈ 6-10 రోజులు మత్స్యకారులు ఎలా ఉన్నారనేది అర్థం చేసుకుని మా యొక్క చంద్రబాబు నాయుడు గారు మా అందరినీ గుర్తించి ఇలా పలసరులు అందించి మమ్మల్ని ఆదుకున్నందుకు మా మైపాడు గ్రామస్తులు మత్స్యకారుల వైపు నుంచి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.